హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఏం వద్దంటా ఉంటే వంటలు ప్రిపేర్ చేసుకొని వచ్చింది. వాళ్ళ ఇంటికి రమ్మనింది, నేను రాలేనని చెప్పిన. అందుకే ఇంకా ఇక్కడికే అక్కడికే చేసుకొని వస్తానని చెప్పి తీసుకొచ్చింది. ఏం చేసింది? మచ్చి పులుసు చేసుకొని వచ్చింది. రెండు బాక్సులు తీసుకొచ్చినావా? ఎవరు తింటారు? ఒక స్పూన్ చాపు.
కూర్చోదా?
కొంచెం. ఇది మిరపకాయ కారము, ఇందులో చాలా బాగుంటుంది. అండ్ ఇది డక్కుసు. రా తిందు. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. సూపర్.
బాగుందా? Thanks.
ఓకే. ఏం తింటున్నావు సుబ్బు?
ఏంది ఇది?
<laughs> క్రీమ్ కరమెల్ తింటున్నావా?
అది సూపర్.
బాగుందా? ఇంట్లో చేసుకునేది బాగుందా, ఇది బాగుందా?
ఇంట్లో చేసింది ఎప్పుడు తినలే, ఇదే బాగుంటుంది.
నిజం, ఇంకా తినలేదా? నేను చాలాసార్లు చేసిన.
తినలే.
చల్లగా తినాలనిపిస్తుంది కొద్దిగా స్వీట్ తిన్న తర్వాత. నాకు టీ కానీ టీ తాగాలనిపిస్తుంది ఎక్కువ, ఎందుకో ఇప్పుడు ఎండాకాలం కదా, అందుకే క్రీమ్ కరమెల్ తింటున్నాను. ఇందులో షుగర్ ఎక్కువ ఉంది. మామూలుగా అయితే నేను ఎక్కువ స్వీట్ తిన్ను. నేను చేసుకుంటే ఏంటంటే షుగర్ కొద్దిగా తక్కువ వేసుకొని చేస్తాను. ఇండియా నుండి పార్సల్ వచ్చింది. వాళ్ళు 1 కేజీ మాత్రమే తీసుకొస్తామన్నారు. మా చెల్లెలు డ్రెస్సులు ఉంటే పంపించింది, అవి ఈరోజే వచ్చినాయి. ఇది మా తోడుకోడలు ప్యాకింగ్. ఇది ఒక పచ్చి మామిడికాయ పెట్టినాను అని చెప్పేసి అన్నది రుమానకాయ.
దీని శారీ వచ్చి గ్రీన్ కలరు, ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. ఆ బ్లౌజు మా తోడుకోడలు కుట్టి పంపించింది. అండ్ ఈ డ్రెస్సులన్నీ మా చెల్లెలు శారీస్ ఉంటాయి కదా, తన శారీస్ అన్నీ ఇలా డ్రెస్సులు కుట్టి పంపించింది. అన్నీ చాలా బాగున్నాయి, మొత్తం ఫ్రాక్ లాగా ఉన్నాయి అన్నమాట. ప్రతి ఒక్క డ్రెస్ చాలా బాగుంది. దాదాపు నేను కట్టుకున్న డ్రెస్సులు మాత్రానికి ఒక 50% మా చెల్లెలువే ఉంటాయి చాలా వరకు. నేను ఎక్కువ శారీసే కొంటాను, డ్రెస్సులు మీద ఇంట్రెస్ట్ ఉండదు. డ్రెస్సులు అయితే ఎక్కువ కొనను. మా సిస్టర్ ఎక్కువ డ్రెస్సులు వేసుకుంటుంది కాబట్టి ఇంకా తను ఎక్కువ డ్రెస్సులు కుట్టించుకుంటూ ఉంటుంది. ఇవన్నీ శారీస్తో కుట్టించిన డ్రెస్సులేను. అన్నీ చాలా బాగున్నాయి, సాఫ్ట్గా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి.
నెక్స్ట్ పోతున్నాము. ఎండ చూడండి, 3:30 అయింది. మా కొవ్వు కదా ఈ ఎండలో పోవడమా. మా ఆయన మా అబ్బాయి పడుకొని ఉన్నారు, అందుకే కార్లో వెళ్ళట్లే. దగ్గరే కదా నెక్స్ట్, అందుకని నెక్స్ట్కి వెళ్తున్నాం. ఒక గంట అలా తిరిగేసి వద్దాము, నిద్ర రావట్లే. ఏం పడుకుంటాం 24 అవర్స్. మళ్ళీ తర్వాత నెక్స్ట్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత దేరా సిటీ సెంటర్ వెళ్ళాలనుకుంటున్నాం. మూవీలు కూడా ఏం లేవు. మా చిన్న అబ్బాయి ఉన్నప్పటి నుండి అనుకుంటా ఉన్నాం మూవీకి వెళ్ళాలని, ఏం మంచి మూవీలే రాలేదు. ఈ నెల లాస్ట్లో 28th Prabhas movie ఉంది, దానికన్నా వెళ్ళాలి. ఈరోజైతే మా పెద్ద అబ్బాయికి Laptop తీసుకోవాలనుకుంటున్నాం. వాడు ఇండియా వెళ్తుండు, ఇంకా యూజ్ అవుతుంది కదా. బెంగళూరులో జాయిన్ చేయించాం, అందుకే ఒక Laptop ఒక మొబైల్ తీసుకోవాలి. ఆయనకి ఐఫోన్ కావాలంటున్నాడు, చూడాలి ఏం జరుగుతుందో. 2 ఇయర్స్ నుండి ఆపుకుంటా వస్తున్నా, నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అనుకుంటా. అబ్బా 10 నిమిషాల్లో చచ్చిపోయినాం మేము. నెక్స్ట్కి వచ్చినాం. నెక్స్ట్లో ఏమేమి కొంటామో మాకు తెలియదు, ఇక్కడ వీడియో అలౌడ్ లేదు. తీసుకున్న తర్వాత నేను మళ్ళీ చూపెడతా.
ఇవి చూడండి, ఇవి హ్యాండ్ బ్యాగ్స్ చూడండి ఎలా ఉన్నాయో నెస్టోలో.
అది బ్యాగ్ అంట, బ్యాగ్ చూడండి,
అన్ని కొత్త కొత్త మోడల్స్ పెడుతున్నారు.
హ్యాండ్ బ్యాగ్.
అంటే మనకు కొద్దిగా వెరైటీగా ఉంటాయి కానీ మనలాంటి వాళ్ళు ఇట్లా తీసుకోవడానికి.
ఏమేమి చూడాల్సింది వస్తుందో ఈ దుబాయ్లో అర్థం కావట్లేదు. సుబ్బు ఏం తీసుకున్నావు? Speaker, ear buds, 2 tops. Guys first time నెస్టోలో శారీస్ 30 దిరామ్స్లో మంచి శారీస్ పెట్టినారు. మామూలుగా అయితే అసలు శారీస్ మంచియే బెటరు. ఇదిగోండి ఇవి బాగున్నాయి, 30 దిరామ్సే. మొన్న మేము వెళ్ళినప్పుడు మీనా బజార్లో ఇవే 35 ఎంతో పెట్టి తీసుకొచ్చినారు. దాంట్లో బ్లౌజ్ కూడా రాలే. ఇదిగో చూడండి, ఇందులో బ్లౌజ్ కూడా వచ్చున్నది. ఇందులోనే కలర్స్ ఉన్నాయి.
ఇదంతా గర్ల్స్ సెక్షన్ అండి. డ్రెస్సులు, ప్యాంట్ షర్ట్స్, అలాగే నైటీలు ప్రతి ఒక్కటి దొరుకుతాయి నెస్టోలో. ఒకప్పుడు ఏంటంటే డ్రెస్సులు అలాగే శారీస్ అవి పెట్టలేదు స్టార్టింగ్లో. ఓన్లీ మొత్తం ఫ్రాగుల టైపు అలా వేరే వేరే టైప్ పెట్టినారు. ఇప్పుడు ప్రతి ఒక్కటి పెట్టినారు. ఈవెన్ ఆఫర్లు కూడా అప్పుడప్పుడు ఆఫర్లు ఉంటాయి. డ్రెస్సులు కానీ మెటీరియల్ అన్నీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. చాలా ఆఫర్లు పెడతా ఉంటారు వీక్లీ వన్స్.
నెస్టోలో Shopping అయిపోయింది. ఇప్పుడు నెస్టో వెనకాలే ఇది ఒకటి శారీస్ షాప్ ఉంటుంది.
ఫాల్స్ దేనికి
అందులో రెడీమేడ్ బ్లౌజులు కూడా ఉన్నాయండి.
పైన ఉంటాయి
నేను దాదాపు 13 ఇయర్స్ నుండి బ్లౌజులు కుట్టించుకోవాలనుకుంటే ఇక్కడే కుట్టించుకుంటాను.
బ్లౌజ్.
అప్పుడు ఇట్లా రెడీమేడ్ బ్లౌజులు లేవు, అవి ఈ మధ్య రీసెంట్గా తెచ్చినారు. ఈ షాప్లో పైన టైలరింగ్ షాప్ ఉంటాయి, మొత్తం అందరూ మగవాళ్ళే కుడతారు. అక్కడ నేను బ్లౌజులు అవి కుట్టించుకుంటాను. ఇక్కడ ఏంటంటే డ్రెస్సులు, అలాగే శారీస్, డ్రెస్ మెటీరియల్ ప్రతి ఒక్కటి ఉంటుంది. ఈ నెస్టో వెనక పక్కనే ఉంటుంది ఈ షాపు. ఇప్పుడు నెస్టోలో డ్రెస్సులు అవి పెట్టినారు కానీ ఒకప్పుడు లేవు కదా. సో నేను ఇక్కడే నా పెళ్లి రోజుకి ఒకసారి 150లో ఎంతో పెట్టి డ్రెస్ కొన్నా. మేబీ నా మ్యారేజ్ యానివర్సరీ ఫొటోస్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఆ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది, ఇక్కడే తీసుకున్నా. అండ్ ఇక్కడ మనం ఏమైనా తీసుకున్నా కూడా ఫ్రీగా స్టిచ్ చేసి ఇస్తారు. ఈవెన్ బ్లౌజులు కానీ లేదా డ్రెస్ కానీ మొత్తం ప్రతి ఒక్కటి స్టిచ్ చేసి ఇస్తారు.
ఇది ఒక వెరైటీ లిఫ్ట్ ఇక్కడ చూడండి. ఓన్లీ ఇద్దరు మనుషులే అలౌడ్. ఎప్పుడైనా నేను బ్లౌజులు స్టిచ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడికే వస్తాను.
ఇక్కడ బ్లౌజు స్టిచ్ చేస్తే 50 దిరామ్స్. మనం లైనింగ్ ఇచ్చినా 50యే, ఇవ్వకపోయినా కూడా 50యే. సో బెటర్ ఇవ్వకపోవడమే, ఎందుకంటే ఇంకా వాళ్ళే వేస్తారు ఇలా. అండ్ మనకు ఏదన్నా మెటీరియల్ కానీ డ్రెస్ మెటీరియల్ ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. ఇదిగోండి ఇదే షాపు. ఇలా మొత్తం ఒక 5-6 మెంబర్స్ ఉంటారు ఇక్కడ. ప్రతి ఒక్కటి కుడతారు, శారీసే కాదు డ్రెస్సులు, ఫ్రాక్స్ ప్రతి ఒక్కటి కుడతా ఉంటారు. ఇక్కడ చూడండి శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఈ green colour and yellow colour కూడా, అక్కడ ఎల్లో కలర్ ఉంది కదా, ఇవి రెండు నాకు చాలా బాగా నచ్చినాయి. బట్ కాస్ట్ చాలా ఎక్కువ చెప్తున్నారు వాళ్ళు. ఎంత 70 గ్రామ్సా, 70 ఎంతో ఎక్కువ చెప్తున్నారు. ఎక్కువ అనిపించింది నాకు, అందుకే నేను తీసుకోలేదు. మా ఫ్రెండ్ ఏది చూస్తే అదల్లా కొనాలని చూస్తుంది, నేనే ఆపుతున్నా. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గా దుబాయ్కి వచ్చింది. తనకు బట్టల పిచ్చి చాలా ఎక్కువ. ఆల్రెడీ 2 బ్లౌజులు తీసుకుంది, అందుకే పైకి వచ్చాం స్టిచ్ చేయించుకోవడానికి. ఇంతకుముందు మేము ఒక పింక్ కలర్ బ్లౌజ్ చూసామండి, సూపర్గా ఉండే. కాకపోతే అది ఆల్రెడీ సేల్ అయిపోయింది.
ఇదిగోండి లిఫ్ట్. మనం ఇండియాలో కూడా ఇలా సింపుల్గా పెట్టుకుంటే ఒక 3-4లకి అలా 3-4లు అలా పెట్టుకుంటాం కదా, అలా మనం లోపల ఇలా పెట్టించుకుంటే చాలా బాగుంటుంది కదా. నేను కూడా అదే ఆలోచిస్తున్నా, ఇంటికి వెళ్తే ఇలా పెట్టించుకోవాలి అని చెప్పేసి.
నా Shopping అయితే కాదు ఈరోజు, మా సుబ్బు Shopping. వెళ్ళిందేమో ఇయర్ బడ్స్ కోసం. తిరిగి తిరిగి 3:30కి వెళ్ళి 6కి వచ్చాం. ఒక బెడ్షీట్ తీసుకునింది, స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది. ఇది స్పీకర్. ఇంట్లో స్పీకర్లు ఉన్నాయి కానీ అవి సౌండ్లు ఎక్కువ రావట్లేదు, అందుకని చెప్పేసి తీసుకున్నా. చూడాలి ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఫోన్, వైర్లెస్ ఫోన్ కూడా ప్లస్ ఒక డ్రెస్ తీసుకున్నా. నోకియా, ఇవి చాలా బాగుంటాయి. ఎవరైనా కొనాలనుకుంటే ఇవి తీసుకోండి. నోకియా అయితే నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి తీసుకున్నా, ఎయిర్పోర్ట్లో ఒకటి పోయింది, తర్వాత మళ్ళీ వైట్ తీసుకున్నా. ఇవి చాలా బాగుంటాయి, లేడీస్కి అయితే ఇంకా చాలా బాగుంటాయి, సింపుల్గా చాలా బాగుంటాయి. 15 డేస్ వరకు వస్తుంది ఛార్జింగ్ ఇది.
బాగా అలసిపోయాము, బాగా వేడి వేడి టీ తాగాలనిపిస్తుంది, అందుకే టీ పెట్టుకొని వచ్చినాను. మనం టీ తాగేసి ఇంకా రెడీ అయ్యి మళ్ళీ దేరా సిటీ సెంటర్కి వెళ్ళాలి అన్నా కదా.
నేను ఇప్పుడే టీ అయితే పెట్టుకొని వచ్చిన, తాగేసి నేను కూడా రెడీ అవ్వాలి. తాగే చాలా బాగుంది టీ.
దేరా సిటీ సెంటర్కి అయితే వచ్చేసినామండి. ఇది కూడా పెద్ద Shopping మాల్, ప్రతి ఒక్కటి ఉంటాయి. కేర్ఫోర్ ఉంటుంది, అలాగే మూవీస్ సంబంధించి ప్రతి ఒక్కటి ఉంటాయి. మేము ఎప్పుడన్నా మూవీలు చూడాలంటే ఇక్కడికే వస్తాము. ఇప్పుడు సెరప్టీజీకి వెళ్తున్నాం. అక్కడ వెనకాల చూడండి, నేను వీడియో తీసుకుంటా ఉంటే వాళ్ళు నవ్వుతున్నారు. అక్కడ ఒక ఫ్యామిలీ. మొత్తం మాల్ అంతా ఇలా ఉంటుంది, చాలా పెద్దది. జస్ట్ అలా చూపెడుతున్నా చూడండి.
వాళ్ళే నా దగ్గరికి రా చెప్తా. మేము సెరబ్ డీజీకి వెళ్తున్నాము. మా అబ్బాయి చూడండి, ఇంకా ఇప్పటికి 3 టైమ్స్ పోయి చూసి వచ్చినాడు. ఇంకా ఫైనలీ ఇంక వాడి వల్ల కాదులే అని చెప్పేసి నేను వచ్చినాను అనమాట.
ఇదిగోండి, ఇదే షరఫ్ డిజీ. ఇందులో ఏంటంటే ప్రతి ఒక్కటి Laptop కావచ్చు, వాచెస్ కావచ్చు, అలాగే కిచెన్కి సంబంధించినటివి ప్రతి ఒక్కటి దొరుకుతాయి. మొబైల్స్ ప్రతి ఒక్కటి A to Z దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటాయి. బయట కన్నా ఇక్కడ ఒక 500 600 వరకు డిఫరెన్స్ ఉంటాయి. కొన్ని ఎక్కువ కాస్ట్లో పెట్టి కొనేటప్పుడు ఎక్కడంటే అక్కడ కొనడం ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చినాము. మనకి ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా వారంటీ అవి ఇవి ఉంటాయి, మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఏ Laptop తీసుకోవాలో అర్థం కావట్లేదు. అందుకే మా ఫ్రెండ్స్కి కొంతమందిని అడుగుతున్నా ఏది బెటరు అని చెప్పేసి వాళ్ళకి ఫోటోలు పంపించి. మా అబ్బాయికి ఒకటి నచ్చింది, వాడికేమో ఐప్యాడ్ తీసుకోవాలని ఉండే యాపిల్ది, అది వద్దు ల్యాప్టాపే తీసుకో అని చెప్పేసి చెప్పిన. ఇంకా ఫైనల్లీ ఒకటి స్క్రీన్ టచ్లో సెలెక్ట్ చేసినాడు. అది కూడా చాలా కేర్ఫుల్గా వాడుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. దానికన్నా నార్మల్ది బెటర్ అన్నారు. కానీ ఇంకా ఫైనలీ స్క్రీన్ టచ్లోనే ఒకటి HP Laptop, అది ఎంత పడ్డది, 3000, 1 దిరామ్ తక్కువ 3000 పడ్డదండి, 299. దానికి ఒక మౌసు అండ్ Laptop bag వచ్చింది.
This one 15. This one same like this. Not this one. Because this one 14. 14, 14.
ఇది ప్రోనా?
Same, but this 15.
4.
But price this one, huh? Specification i7, 16 GB RAM, 512 GB.
తీసుకున్నా ఒకసారి అటు పోయి చూసా. ఎందుకు ఇట్లా?
Excuse me 1 minute.
ఇక్కడ ఆఫర్ ఇదే, 2500కు పైన కొంటే printer plus laptop bag and mouse, లేదా Microsoft and laptop bag అండి. మేమైతే ఫైనల్లీ తీసేసుకున్నాం. ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం.
ఏం పడుకుంటా? దుప్పటి కూడా పెట్టుండారా? రాన్.
మా పెద్ద అబ్బాయి బాగా సంతోషంగా ఉన్నాడు. వాడికి నచ్చిన Laptop తీసుకున్నా కదా. ఫస్ట్ వాడు సెలెక్ట్ చేసింది నేను వద్దంటే వద్దన్నా. ఇంకా పోనీలే, ప్రతి ఒక్కటి మన సెలక్షనే కాదు, అప్పుడప్పుడు వాళ్ళకి ఇష్టమైనవి కూడా తీసేయాలని చెప్పేసి ఇంకా వాడు సెలెక్ట్ చేసుకునిందే తీసిచ్చిన. అందుకే బాగా హ్యాపీగా ఉన్నాడు.
3 years before mat వేయించినాను, అదే ఫుల్ స్క్రీన్ మ్యాట్ వేయించినాను. ఇప్పుడు బ్యాక్ వేయాలంటే ఇంతకుముందు రిమూవ్ చేసింది ఉండాలంట, కంపల్సరీగా ఉండాలంట. అది ఇంట్లో ఉంది. సో అది కనుక ఇది లైఫ్ టైం వారంటీ, మనం ఎప్పుడు కావాలన్నా ఎన్నిసార్లు కావాలన్నా చేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే 10 దిరామ్స్ పే చేయాల్సి ఉంటుంది. 168 దిరామ్స్కో ఎంతకో వేయించుకున్నా. ఇప్పుడు నేను ఐఫోన్ కూడా వేయించాను, ఎందుకంటే కొద్దిగా సేఫ్టీగా ఉండడానికి.
ఏమన్నా తిందామని చెప్పేసి నెస్టోకి వచ్చినాము. కాకపోతే నెస్టోలో ఫుల్ రష్ ఉందండి. ఈరోజు ఆదివారం కదా, సో అస్సలు ప్లేస్ లేదు. ఇంకెందుకులే అని చెప్పేసి పార్సల్ తీసుకెళ్తున్నాం, ఇంటి దగ్గర తినొచ్చులే కూర్చొని ప్రశాంతంగా అని చెప్పి.
ఓకే.
దేరా సిటీ సెంటర్కి వెళ్ళేసి Laptop అవన్నీ తీసుకొచ్చినాము. అలాగే అక్కడి నుండి వస్తూ వస్తూ ఒక 2 పిజ్జాలు తెచ్చుకున్నాం. టైం 11 అవుతుంది. అక్కడే తిందాం అనుకుంటే అక్కడ ఫుల్ రష్గా ఉంది. ఈరోజు సండే కదా, చాలా రష్గా ఉంది. అందుకే మళ్ళీ 12 అయితే మండే వస్తుంది, తొందర తొందరగా తినేద్దామని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చినాం. ఇక్కడ భోజనం చేసిన తర్వాత స్వీట్ ఉండాలి కదా, అందుకే కేక్ తీసుకొచ్చుకున్నాం.
వేడెక్కింది. రసం వేడిగా ఉండు.
నాకు ఇంట్లో పీస్ పెట్టు.
యా, చాలా రోజులు అయిపోయింది పిజ్జాలు తిని. షవర్మా తిందాం అనుకున్నా, మళ్ళీ ఎందుకో పిజ్జా మీదకి వెళ్ళిపోయింది మనసు.
ఎప్పుడు పిజ్జా మేము రిగ్గాలో పిజ్జా హట్ ఉంది కదా, అక్కడ తెచ్చుకునే వాళ్ళం. కాకపోతే ఈ నెస్టోలో కొత్తగా పెట్టినారండి. 15 గ్రామ్స్ చాలా బాగుంటుంది టేస్ట్. నార్మల్ అక్కడ కొన్నట్టే ఉంటుంది టేస్ట్. పిజ్జాలు అయితే ఒకటి తింటే చాలు.
ఇప్పుడు అది కలబెట్టుకుని సరిపోతుంది. నిద్ర పడిపోతా.
పైనాపిల్ కేక్ అంటే నాకు చాలా బాగా ఇష్టం. నా బర్త్డే అయితే ఏం కాదు, ఊరికే అలా తెచ్చుకున్నాం.
కానీ daddy
Happy birthday to you.
కాదు, దాన్ని చూస్తానే ఉండేసరికి తినని చెప్తా. తినలే.
రా సుబ్బు,
ఇక్కడ కూర్చోనల్లా.
తినవా?
అవును పాప, తిరిగి తిరిగి మూల పడిపోయింది.
ఏమై తినక.
లేచి చూసే లోపల నువ్వు ఏడుండి ఇచ్చినావు. తినలే.
మొన్న ఒకటి తెచ్చుకున్నాడు బ్రౌనీ పాయింట్ అని, పొద్దున్న బాక్స్ మొత్తం అయిపోయింది. నిజంగా ఇది బాగుంటుంది. వీళ్ళకి వీళ్ళు ఏందో ఏదేదో తెచ్చుకుంటారు, నాకు అస్సలు నచ్చదు. బ్లాక్ ఇది బాగుంటుంది చాలా. See nice.
ఇది దాని అర్థం చేస్తారు.
ఫైనలీ సరబ్ డీజీకి వెళ్ళి Laptop అయితే తీసుకొచ్చినాము. HP.
దానికి ఎంత డబ్బులు కట్టినారు ఇప్పుడు మీరు?
3000.
ఇప్పుడు డబ్బులా? 72,000 అవుతుంది. 3000 ఇంటూ 24, 72,000.
అది నా పెన్సిల్. ఓమే.
ఏమవుతులే ఇది.
జాగ్రత్త జాగ్రత్త అని నువ్వే వేసినావు కదా నువ్వు. దడైందో ఒకటి పడి ఉండదు
పడింది ఒకటి ఎక్స్ట్రా ఏమన్నా అది.
ఇంకోటి నా చూడండి.
ఇదే అండి మా Shopping. మా Shopping అయితే చూశారు కదా. అనవసరంగా వేస్ట్ అలాంటివి ఏం కొననండి, ఏదైతే యూజ్ అవుతుందో అవే కొంటాను. అండ్ ఇప్పుడు మా పెద్ద అబ్బాయి తర్వాత మా చిన్న అబ్బాయికి కూడా ఇది యూజ్ అవుతుంది కదా, అందుకే కొద్దిగా కాస్ట్ ఎక్కువైనా తీసుకున్నా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye. See you next video.